నమస్తే friends, welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే టమాటాను యాడ్ చేసి ఈ కర్రీని ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం ఈ కర్రీని ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ప్రిపేర్ చేసిన ఈ కర్రీని నేను ఎలా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ఓకే అండి, పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర వేసి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఆనియన్స్ వేయండి. స్ప్రింగ్ ఆనియన్స్కి వైట్ ఆనియన్స్ వస్తాయి కదా, అవి ఇలా సన్నగా కట్ చేసి వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. టమాటాలు త్వరగా మగ్గటానికి ఒక స్పూన్ సాల్ట్ వేయండి. వేసి ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూశారు కదా, టమాటాలు సాఫ్ట్గా మగ్గాయండి. ఇలా సాఫ్ట్గా మగ్గాలి, పచ్చివాసన పోయి మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో మనం స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మరొక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి వాటర్ వస్తూ కర్రీ గ్రేవీగా వస్తుందండి. ఇలా మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోండి. టేస్ట్కి సరిపడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోండి.
ఇలా ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఆయిల్ సపరేట్ అవుతూ మనకు కర్రీ గ్రేవీలా వచ్చింది. కానీ మనకి అన్నంలో బాగా కలవాలి, చాలా టేస్టీగా ఉండాలంటే ఇందులో టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇలా టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రేవీతో మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ను వేసుకొని ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూశారు కదా, మనకి వాటర్ కొద్దిగా దగ్గర పడుతూ కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు ఇందులో బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఎగ్స్ వేసేద్దాం. ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోండి. చుట్టూ ఎగ్స్ చుట్టూ ఘాట్లు పెట్టుకొని ఎగ్స్ని వేయండి. ఆ గ్రేవీ ఎగ్స్ పీల్ చేసుకొని చాలా టేస్టీగా ఉంటాయండి ఎగ్స్ కూడా. అలా ఘాట్లు పెట్టుకొని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మరొకసారి మూత తీసి కలుపుకోండి. కర్రీ మనకి చిక్కబడుతూ కర్రీ గ్రేవీతో చాలా టేస్టీగా ప్రిపేర్ అయిపోయిందండి. కర్రీ అయిపోయింది. ఇంతే అండి, చాలా టేస్టీగా సింపుల్గా అలాగే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చపాతీలోకి అలాగే రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూశాక మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం.